Duvvada family కథా చిత్రం ఇంకా రగులుతూనే ఉంది. టెక్కలిలోని duvvada srinivas ఇంటి దగ్గర మళ్లీ ఉద్రిక్తత చోటు చేసుకుంది. మూడో రోజు మళ్లీ హై డ్రామా మొదలైంది అక్కడ.
అంటే మేమంటే క్యాడర్ చెప్పు తీసి కొడతారులేండి వీళ్ళకి, వీళ్ళ అమ్మకి క్యాడర్ చెప్పు తీసి కొడతారు వీళ్ళకి. క్యాడర్ మీద మాట్లాడింది కదా వీళ్ళమ్మ, మేము మందులు తాక్కొని ఇరగొట్టుకుని ఏ క్యాడర్ పేర్లు చెప్పమనండి, మేము ఎవరితో మందులు తాగాము ఎవరితోనే, ఆ క్యాడరే జుత్తు పట్టుకొని ఏడుస్తారు ఇలా అందరికి కలిపి. ఏమనుకుంటున్నారు? ఒక విలువ పలువ మంచి చెడు లేదండి, పద్ధతి పాడు లేదండి మనుషులు మేము మాట్లాడేటప్పుడు. అంటే వాళ్ళకి ఏమైనా అలాంటి మందు రాత్రి మందు తాగేసి వచ్చి ఒంటి మీద తెలివి లేకుండా వచ్చారు కదా, అందరూ గమనించారు కదా ఎంత దరిద్రంగా వచ్చాడో, పాప మీద ఎంత అసభ్యకరంగా ఎంత అటాక్ ఇచ్చాడో చూశారు కదా. ఆవిడ మనవరాలని కూడా చూడకన్నా అక్కడికి వెళ్తే ఆవిడ ఎంత అసభ్యకరంగా బిహేవ్ చేసిందో మీరు ఆ వీడియోస్ కూడా తీసుకోండి. వాళ్ళకి మనుషులండి, ఒక్కొక్క సమాజం నుండి వెలివేసేయాలి అలాంటి వ్యక్తుల్ని. జగనన్నకి నేను ఒకటే కోరుతున్నాను, ఇలాంటి వ్యక్తుల్ని దయచేసి, ఇలాంటి కుటుంబంని, అలాంటి దువ్వాడ శ్రీని, అలాంటి కుటుంబాన్ని ఇమీడియట్గా ఎమ్మెల్సీ నుండి సస్పెండ్ చేసి అలాంటి వ్యక్తులకు పదవులు ఇవ్వకండి. నేను భార్యగా చెప్తున్నాను, నేను పార్టీ ఖచ్చితంగా దీని మీద ఆలోచించాలి. చాలా చెత్తగా బిహేవ్ చేస్తున్నారు. మేమెంత ఆలోచిస్తాం పార్టీ కోసం, మా మనోవేదన ఎందుకు పార్టీ ఆలోచించడం లేదు? మమ్మల్ని బయట పెట్టేసి ఎంత హీనంగా చూస్తున్నారు, కార్యకర్తల కోసం ఎంత వరస్ట్గా మాట్లాడుతున్నారు. కార్యకర్తలు అంటే విలువ లేదు, కుటుంబం అంటే విలువ లేదు. ఇలాంటి వ్యక్తులకు పార్టీ టికెట్ ఇస్తే ఇక్కడ ఏమవుతుంది పార్టీ? అర్థం ఉండాలి కదా. చాలా అసభ్యకరంగా ఉందండి, చాలా చెత్తగా ఉందండి. మెంటల్ అయిపోయారో ఏమైపోయారో కుటుంబానికి వాళ్ళ అమ్మకి వాళ్ళ అన్నదమ్ములకి. అతడి దగ్గర డబ్బులు లేవట, వాళ్ళ చిన్న తమ్ముడు డబ్బులతోనట ఇల్లు కట్టారట. ఆ ముసలి ఆవిడ వచ్చేమో చెప్తుంది, వీళ్ళకి ఊరి మీద డబ్బులు బాగా తిని అలవాటయ్యి ఎవరి డబ్బులైనా వాళ్ళ డబ్బుల కింద ఉంచుకొని మాది అనుకునే రకం మనుషులు వీళ్ళు, విలువన్న మనుషులు కాదు.
మదం ఎక్కిపోయి ఉన్నారు. ఎన్నడెక్కినోడు గుర్రం ఎక్కినట్టు తినడానికి తిండి లేని వాళ్ళకి ఇలాంటి స్థానం వస్తే ఒళ్ళు మర్చిపోయి ఎలా బిహేవ్ చేయాలో తెలియని వ్యక్తులు ఇలాంటి వాళ్ళు మదం ఎక్కిపోయి. జగనన్నకి ఇదే చెప్తున్నాను, ఇంత నీచంగా ఇలాంటి వ్యక్తులకి దయచేసి పార్టీ నుండి సస్పెండ్ చేయాలని కోరుకుంటున్నాను. పార్టీ పరువు తీస్తున్నారు వీళ్ళు.